చాలా స్పష్టంగా చెబుతానండి దీనికి సమాధానం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా 175 స్థానాల్లో ఏ స్థానాన్నైనా ఎవరికైనా ప్రకటించారా? నెంబర్ 1. నెంబర్ 2, నాకు జగన్మోహన్ రెడ్డి గారంటే అపారమైనటువంటి గౌరవం, నమ్మకం. Boss is always right for me. Jaganmohan Reddy గారు తీసుకునే ఏ నిర్ణయానికైనా నేను ఒక రాజన్న వారసుడిగా, జగనన్న సైనికుడిగా కట్టుబడి ఉంటాను. ఇది ముమ్మాటికి నిజం. రైట్. 4-5 రోజులుగా మీరు ఎందుకు కనపడలేదు అనే దాన్ని కూడా చెబుతా. ఏమండి, ఒక దొంగను పట్టుకోవాలంటే పోలీసులు ఎంత కష్టపడి తిరుగుతారండి. ఇన్ని సాక్ష్యాలని నేను సేకరించుకోవటానికి పోలీసుల్ని అడ్డం పెట్టుకొని జిహెచ్ఎంసీ అధికారులను బెదిరించి ఒక రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారికి సమాచారం ఇవ్వనివ్వకుండా ఆర్టీఐ యాక్ట్ ద్వారా అక్రమంగా అన్యాయంగా ప్రయత్నించి సఫలీకృతుడైనటువంటి ఒక డీజీపీ ఠాకూర్ని ఆయన చేసినటువంటి అన్యాయాల్ని అక్రమాల్ని పట్టించడానికి సాక్ష్యాధారాలతో సహా సామాన్యుడినైన నేను ఎంతగా కష్టపడాల్సి వచ్చిందో ఈ 4-5 రోజులు నేను ఆ ఎవిడెన్సెస్, ఆ సాక్ష్యాలను సాధించుకోవడానికి తిరిగాను తప్ప వేరేది కానే కాదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గత కొద్ది రోజుల క్రితం మీ అనుచరులు ఎవరైతే ఉన్నారో లోటస్ పాండ్ పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి మీకు అనుకూలంగా నినాదాలు చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఇదంతా మీకు తెలియకుండా జరుగుతుంది అనుకుంటున్నారా?
అసలు తెలియనే తెలీదు. అది జరిగే వరకు నేను వాళ్ళకే కాదు, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులదే కాదు, ఎవరైతే చంద్రబాబు నాయుడు అన్యాయాన్ని అక్రమాన్ని ఎదిరిస్తా ఉన్నారో వాళ్ళ ఫోన్లని ట్యాపింగ్ జరుగుతూనే ఉన్నాయి. మనందరికీ తెలుసు, స్మార్ట్ ఫోను మీరు ఎక్కడుంటే అక్కడ మీ లొకేషన్ తెలిసిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఠాకూరు, ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్స్ ఆయన, వీళ్ళందరూ ప్రజల కోసం పనిచేస్తున్నారు అనుకుంటున్నారా? వాళ్ళు చేసే అన్యాయాల అక్రమాలను వెలికి తీసే మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చేస్తా ఉన్నారు. అందువల్ల నా ఫోను స్విచ్ ఆఫ్ లేదంటే నేను రియాక్ట్ కాకపోవడమో జరిగిందే తప్ప వేరే కాదే కాదు బ్రదర్.
బీసీలకు టికెట్ ఇవ్వాలని జగన్ గారు భావిస్తున్నారు కూడా కొంత
అమ్మ, నేను ఒకటే చెబుతున్నాను తల్లి, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం నాకు శిరోధార్యం. ఏ ఒక్క స్థానాన్ని కూడా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించలేదు. జగనన్న ఏం చేస్తే ఏం చెప్తే అది చేస్తానికి నేను చెప్పా, రాజన్న వారసుడిని, జగనన్న సైనికుడిని, that's it. మీరు చూస్తారుగా రాబోయే రోజుల్లో.
రైట్ సార్, ఇప్పుడు మరి మీ ప్రమేయం లేకుండా మీకు సంబంధించిన కౌన్సిలర్ రాజీనామాలు చేసి మీ పార్టీ
నేను వాళ్ళతో మాట్లాడానండి, వాళ్ళు మీరు చేయబాకండి, తొందరపడబాకండి, అలాంటి తప్పులు కాదు, ఈ రాజకీయ కోణాలు కానే కాదు, నేను ఒక పెద్ద పని మీద ఉన్నాను, నేను కలుస్తానని చెప్పాను. ఇది ముమ్మాటికి నిజం.
100కి 100% అండి. 2009లోనే నాకు ఇచ్చినటువంటి సీటును తీసేశారు. అయినా పెదకూరపాడు అనేది, అయినా కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని, జగనన్నని నేను వదిలిపెట్టలేదు. ఏమి నిర్ణయం తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను కట్టుబడి ఉంటాను. మీరు రాబోయే రోజుల్లో అది చూస్తారు. That's it.
Subscribe us and press the bell icon for more interesting updates.